హలో ఫ్రెండ్స్, చాలా మంది లబ్ధిదారులకి ఇప్పటికీ తల్లికి వందనం సంబంధించి డబ్బులు అయితే క్రెడిట్ కాలేదు. సో కొంతమంది అయితే కొన్ని రీజన్స్ వల్ల ఇన్ఎలిజిబుల్ అయ్యారు. సో వాళ్ళ విషయం పక్కన పెడితే ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నాము, అన్ని అర్హతలు కరెక్ట్గా ఉన్నాయి. సో మేము చెక్ చేస్తుంటే పేమెంట్ డబ్బులు అనేది వచ్చినట్టయితే ఉంది, కానీ మాకు డబ్బులు అనేది రాలేదని చాలా మంది అయితే అడుగుతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీకు స్క్రీన్ మీద ఒక స్క్రీన్ షాట్ చూపిస్తాను చూడండి. ఈ స్క్రీన్ షాట్ ప్రకారం చాలా మంది వాట్సాప్లో పేమెంట్ స్టేటస్ అనేది చెక్ చేస్తుంటే ఇక్కడ వచ్చిన మ్యాటర్ ప్రకారం ఇప్పుడు మాకు డబ్బులు అనేది క్రెడిట్ అయిందా లేదా అని కొంతమంది అడుగుతున్నారు. ఇంకొంతమంది డైరెక్ట్గా మనకి ఎన్బిఎం ఏదైతే మనకి తల్లికి వందనం సంబంధించి పేమెంట్ స్టేటస్ చెక్ చేసే వెబ్సైట్లో చూసినట్టయితే అక్కడ మేము ఎలిజిబుల్ అని అయితే ఉన్నామన్నా, సో ఇప్పుడు మాకు డబ్బులు వస్తుందా రాదని చాలా మంది అయితే అడుగుతున్నారు. మీ అందరి డౌట్స్ కోసం ఈ వీడియోని మీకు క్లియర్గా ఎగ్జాంపుల్తో సహా ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం మీ ముందుకైతే వచ్చాను. గాయస్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇన్ కేస్ ఈ తల్లికి వందనం సంబంధించి మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కోసం మన వాట్సాప్ ఛానల్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. ఆ ఛానల్లో జాయిన్ అవ్వండి, ప్రతి అప్డేట్ అయితే వస్తుంది. సో ఫస్ట్ పాయింట్ thalliki vandanam. So already release చేసి వన్ వీక్ కావస్తుంది, ఇంకా చాలా మంది లబ్ధిదారులు క్రెడిట్ అవ్వలేదు. సచివాలయం వెళ్తే ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నారండి, డబ్బులు వస్తుంది, మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదని చెప్తున్నారు. కానీ వాట్సాప్లో పేమెంట్ చెక్ చేస్తే అక్కడ మీకు బదిలీ చేయబడతా అని అయితే ఉంది, వస్తుందా రాదా. అలాగే ఎన్బిఎం స్టేటస్లో చూసినట్టయితే ఎలిజిబుల్ ఉంది. ఇంకొంతమంది చూసుకున్నట్టయితే మేము ఆన్లైన్లో ఎన్పిసిఐ అనేది చెక్ చేసుకుంటే యాక్టివ్ ఉంది, కానీ సచివాలయం లిస్ట్లో వచ్చేసి ఇన్యాక్టివ్ అని అయితే అడుగుతున్నారు. సో ఇలా ఉన్న వాళ్ళు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీరు మీ ఆధార్ కార్డు ద్వారా ఎన్పిసిఐ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఇక్కడ యాక్టివ్ ఉంటే అక్కడ ఇన్యాక్టివ్ ఉన్న ప్రాబ్లం లేదు, ఎందుకంటే డేటా అనేది అప్డేట్ చేస్తారు. ఇన్ కేస్ ఇక్కడ ఆన్లైన్లో మనము యాక్టివ్ ఉంటే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో ఒక ఎగ్జాంపుల్గా నేను థర్టీ సెకండ్స్లో వాట్సాప్ స్టేటస్లో పేమెంట్ స్టేటస్ అనేది చెక్ చేస్తాను. ఈ విధంగా మీరు కూడా చెక్ చేసుకోండి. ఇన్ కేస్ ఇలా చెక్ చేసుకున్న తర్వాత కింద వచ్చిన మ్యాటర్ ప్రకారం మీకు డబ్బులు వస్తుందా రాదా అని నేను మీకు లైవ్లో ఎగ్జాంపుల్తో సహా చూపిస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనము వాట్సాప్ నెంబర్ అయితే ఉంటుంది, ఆ నెంబర్ స్క్రీన్ మీద ప్రెసెంటేజ్ చేస్తాను, లేదా డిస్క్రిప్షన్లో ఇస్తాను. నెంబర్కి హాయ్ అని పెట్టిన తర్వాత మనకి గవర్నమెంట్ నుంచి ఒక నోట్ రావడం జరుగుతుంది. సో మన మిత్ర ఉపయోగించిన ధన్యవాదములని మీరు సేవను ఎంచుకోండి. మళ్ళీ క్లిక్ చేసిన వెంటనే దయచేసి ఒక సేవను ఎంచుకోండి అయితే అడుగుతుంది. సో మళ్ళీ మీరు ఇక్కడ క్లిక్ చేస్తాను, ఇక్కడ తల్లికి వందనం, విద్యాదీవెన చాలా సేవలు అయితే ఉంటాయి. ఇందులో తల్లికి వందనం అయితే ఎంచుకోండి. తల్లికి వందనం ఎంచుకున్న తర్వాత తల్లికి వందనం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ స్థితి ఎంచుకోండి. స్థితి ఎంచుకున్న తర్వాత ఇక్కడ తల్లి యొక్క Aadhaar number, in case guardians ఉంటే గార్డియన్ యొక్క ఆధార్ నెంబర్ అనేది అటాచ్ చేసి మనం సేవను ఎంచుకొని సబ్మిట్ మీద క్లిక్ చేస్తానే మన నుంచి ఒక రిఫరెన్స్ అనేది గవర్నమెంట్కి వెళ్ళడం జరుగుతుంది. రిఫరెన్స్ నుంచి మనకి చూడండి, ఇక్కడ మనకి లక్ష్మీజీ మీరు టూ చిల్డ్రన్స్ కోసం తల్లికి వందనం పథకానికి అర్హులు, ఇరవై ఆరు వేల రూపాయలు మీ రిజిస్టర్ బ్యాంక్ ఖాతాకు బదిలీ చేయబడతాయి. సో క్లారిటీగా వినండి, ఇక్కడ వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే మీరు తల్లికి వందనం సంబంధించి స్కీమ్కి ఎలిజిబుల్లో ఉన్నారు, మీకు డబ్బులు బదిలీ చేయబడతాయి.
అంటే మీకు డబ్బులు వేశారని అయితే రావట్లేదు. బదిలీ చేయబడతాయి అంటే మీకు డబ్బులు వస్తాయి అంతే. మీకు ఇంకా డబ్బులు అనేది క్రెడిట్ కాలేదు. ఈ విషయం చాలా మందికి తెలియక, అన్న మాకు అక్కడ వచ్చినట్టుంది, మేము బ్యాంకుకి వెళ్ళి చూస్తే డబ్బులు రాలేదు, వాట్సాప్లో చూస్తే మాకు వచ్చినట్టుంది అని అయితే కన్ఫ్యూజ్ పడుతున్నారు. సో హండ్రెడ్ పర్సెంట్ మనకు అక్కడ బదిలీ చేయబడతాయి అంటే మీ బ్యాంక్ అకౌంట్కి డబ్బులు రిలీజ్ అవుతాయి. మీరు టెన్షన్ రావాల్సిన అవసరం లేదు, మీరు ఎలిజిబుల్లో ఉన్నారని ఫస్ట్ పాయింట్. ఇన్ కేస్ అక్కడ బదిలీ చేయబడతాయి కాకుండా సో మీరు అనర్హులు, మీకు పలానా రీజన్ ఉంది, Aadhaar does not map exit, so N P C I లేదు, ఇలా ఏదైనా సమ్ రీజన్స్ వస్తే ఆ రీజన్కి సంబంధించి మీరు సచివాలయం వెళ్ళి గ్రీవెన్స్ అనేది అప్లై చేయాలి. ఆ గ్రీవెన్స్ అప్లికేషన్ ఫామ్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో తప్పకుండా గ్రీవెన్స్ అప్లికేషన్ ఫామ్ అనేది ఫిల్ చేసి మీరు సచివాలయంలో సబ్మిట్ చేయండి. సో ఇప్పటి వరకు వచ్చిన అప్డేట్ ప్రకారం తల్లికి వందనం సంబంధించి ప్రధానంగా మూడు పాయింట్స్ చెప్తాను. ఈ మూడు పాయింట్స్లో మీరు ఎలిజిబుల్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ డబ్బులు వస్తుంది. ఫస్ట్ పాయింట్ ఎన్పిసిఐ లింక్ అనేది ఉండాలి. ఎన్పిసిఐ లింక్ ద్వారానే మనకు తల్లికి వందనం డబ్బులు వస్తుంది. సో ఇక రెండో పాయింట్, సచివాలయం సంబంధించి ఏదైతే లిస్ట్ అనేది ఉందో ఎలిజిబుల్ లిస్టు, ఆ ఎలిజిబుల్ లిస్ట్లో మీ పేరు ఉండాలి. ఎలిజిబుల్ లిస్ట్లో పేరుండి ఎన్పిసిఐ ఉండి వాట్సాప్లో మనం చెక్ చేసినట్టయితే మీరు ఎలిజిబుల్లో ఉన్నారు, మీ ఖాతాకు డబ్బులు అనేది బదిలీ చేయబడతాయి అని మూడు పాయింట్స్ కరెక్ట్గా ఉంటే మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. హండ్రెడ్ పర్సెంట్ మీకు తల్లికి వందనం సంబంధించి డబ్బులు అనేది అయితే వస్తాయి. సో అది ఎప్పుడు వస్తాయి? ఈ రోజు రావచ్చు, రేపు రావచ్చు, ఎల్లుండి రావచ్చు. ఇన్ కేస్ ఈ మధ్యలో రాకపోయినా జూన్ ఐదో తేదీన ప్రెస్ లిస్ట్ వచ్చిన తర్వాతనే మీకు డబ్బులు రావచ్చు. I mean July ఐదో తేదీన మీకు డబ్బులు రావచ్చు నెక్స్ట్ మంత్. సో కాబట్టి ఎన్పిసిఐ ఉండాలి, ఎలిజిబుల్ లిస్ట్లో నేమ్ ఉండాలి. మన వాట్సాప్ స్టేటస్లో చూసుకున్నట్టయితే మనకు బదిలీ చేయబడతాయి, మీరు ఎలిజిబుల్ ఉన్నారు అని మూడు పాయింట్స్ ఉంటే చాలండి. కుదిరితే మీరు ఎన్బిఎం స్టేటస్లో కూడా చెక్ చేసుకోండి. ఎన్బిఎం స్టేటస్లో కూడా అప్డేట్ అయ్యింది. అక్కడ మనకి ఎలిజిబులా ఇన్ఎలిజిబులా సమ్ రీజన్స్ కూడా చూపిస్తుంది. ఇన్ కేస్ అక్కడ ఎలిజిబుల్ ఉండి మీ కుటుంబంలోని పేర్లు డిస్ప్లే అయితే ఎటువంటి టెన్షన్ రావాల్సిన అవసరం లేదు, ప్రశాంతంగా ఉండండి. ఇన్ కేస్ దీనికి ఏదైనా సంబంధించి ఒక చిన్న అప్డేట్ వచ్చినా నేను వెంటనే వీడియో చేయలేకపోయినా డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ ఛానల్లో దీని గురించి పూర్తి వివరాలు అయితే అప్డేట్ ఇస్తాను. సో ఇంకా మీరు మన వాట్సాప్ ఛానల్లో లేకపోతే జాయిన్ అవ్వండి. ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందంటేనే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు తప్పకుండా షేర్ చేయండి. జై హింద్.